June 19. పరలోకంలో పరిష్కారమైపోయి ఉంది. క్రీస్తు కార్యం సంపూర్ణమైనది, అంతిమమైనది మరియు నిత్యమైనది. సంపూర్ణమైన ఈ కార్యం ఆధారంగా ఆయన ఇప్పుడు పరలోకంలో మనపక్షంగా పరిచర్య చేస్తున్నాడు. సిలువపై చనిపోవడం ద్వారా పాపాన్ని తొలగించడానికి ప్రభువు ప్రత్యక్షమయ్యాడు. ఆయన ఇప్పుడు పరలోకంలో మన కొరకు ప్రత్యక్షమవుతున్నాడు. ఒకరోజు ఆయన క్రైస్తవులను ఇంటికి కొనుపోవడానికి ప్రత్యక్షమవుతాడు. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 24 నుండి 28 వరకు. రక్షణకు సంబంధించిన ఈ త్రికాల సూచక క్రియారూపాలన్నీ ఆయన యొక్క సంపూర్తి అయిన కార్యంపై ఆధారపడి ఉన్నాయి. క్రైస్తవులు భూలోక సంబంధమైన మరియు పరలోక సంబంధమైన వాటి మధ్య, తాత్కాలిక మరియు నిత్యమైన వాటి మధ్య, అసంపూర్ణ మరియు సంపూర్ణమైన వాటి మధ్య ఎంచుకోవాల్సి ఉంటుంది. గనుక మధ్యదారేమీ లేదు. విశ్వాసి యొక్క ఆలయం పరలోకంలో ఉంది. అతని తండ్రి పరలోకంలో ఉన్నాడు మరియు అతని రక్షకుడు పరలోకంలో ఉన్నాడు. అతని పౌరసత్వం పరలోకంలో ఉంది. అతని సంపద కూడా పరలోకంలో ఉండాలి. అతని నిరీక్షణ కూడా పరలోకంలో ఉంది. నిజ విశ్వాసి విశ్వాస మూలంగా నడుస్తాడు, వెలిచూపు మూలంగా కాదు. భూలోకంలో ఏమైనా జరగనిగాక ఓ విశ్వాసి ఆత్మనిబ్బరంతో ఉండగలడు, ఎందుకంటే ప్రతిదీ పరలోకంలో పరిష్కారం అయిపోయి ఉంది గనుక. నేటి వచనం: శిక్ష విధించువాడెవడు? చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతులలో నుండి లేచినవాడును, దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపనం కూడా చేయువాడును ఆయనే. రోమా 8:34. వెతికి వీటిని చూడండి. మత్తయి 6:19 నుండి 21 వరకు, ఫిలిప్పీ 3:20, హెబ్రీ 7:25. చేయాల్సిన పని: పరలోకంలో అంతా పరిష్కారమైనందువల్ల నేడు విశ్వాసులకు చెంది ఉన్న 7 విషయాలు పేర్కొనండి. సంపూర్తి చేయబడిన క్రీస్తు కార్యం కారణంగా మీ పట్ల దేవుని నమ్మకత్వంలో మీకున్న ధైర్యాన్ని వ్యక్తపరచండి. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.